హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
చాలా ఒక రైటర్ డైరెక్టర్ అయ్యాడంటే ఫోకస్ వాళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుంది. అసలు మీరు డైరెక్టర్ అవ్వడానికి కారణం ఏంటి సార్?
యాక్చువల్లీ ఫస్ట్ నుంచి నేను అసిస్టెంట్ డైరెక్టర్నే సార్. కాకపోతే ఈ పాటలు రాయడం వల్ల ఎక్కువ మందికి తెలుసు, కానీ మామూలుగా ప్రాపర్గా అసిస్టెంట్ డైరెక్టరే. చెన్నైలో ఉన్నప్పటి నుంచి పనిచేసి, ఇంజనీరింగ్ చదువుకున్నప్పటి నుంచి అలా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూనే ఉన్నాను సార్. So yeah.
అంటే మీరు యాక్సిడెంటల్గా లిరిక్ రైటర్ అయ్యారా?
యాక్సిడెంటల్గా ఏం కాదు సార్. అంటే సినిమాకి సంబంధించిన ఆల్ ఆర్ట్ ఫామ్స్ నాకు ఇష్టం sir. Name it writing, name it lyrics, dialogues, ఇది everything about cinema is very inspiring. So అవి ఇదేంటి ప్రాబ్లీ నాకు అలా విడదీసి ఎలా చూడాలో తెలియదు కానీ సార్, ఆ సినిమాకి సంబంధించి మనం ఏం చేయగలిగినా చేయడం అనేది ఒక అలవాటు సార్. మొదట్లో ఏంటంటే అవకాశం రావడం కోసం ఏ పని ఇస్తే ఆ పని చేస్తాం కదా సార్. సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనకి ఇష్టం ఉన్నదాన్ని ఇంకొంచెం ఎక్కువ చేయడానికి ఒక వేదిక అంతే కదా సార్. పాట రాసినప్పుడు 5 నిమిషాలు స్పేస్ ఉంటుంది. కథ రాసినప్పుడు ఆ మాటలు రాస్తే మనకు ఒక 2 గంటలు, ఒక డైరెక్టర్గా ఒక 2.5 అవర్స్ కంప్లీట్గా చెప్పుకునే ఒక వాయిస్ ఉంటుంది కదా సార్.
గీత రచయితగా, దర్శకుడిగా కింద మీ పేర్లు చూసినప్పుడు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఎక్కడ కనిపిస్తుంది?
సార్ ఆబ్వియస్లీ నాకు ఇదేంటి నాకు ఎవ్రీథింగ్ అబౌట్ it నాకు చాలా ఇష్టం sir. Song writing is more like meditation sir. నాకు చిన్న కామ్, నన్ను కామ్ చేస్తుంది. సో యా, డైరెక్టర్గా అది ఇంకా చాలా పెద్ద బాధ్యత కదా సార్. అది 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 చేసినప్పుడు it gives immense, ఆ ప్రాసెస్ ఉంటుంది కదా సార్, ఆ process gives immense pleasure sir.
చాలామంది రైటర్లు డైరెక్టర్లుగా మారడానికి కారణం ఏంటంటే వాళ్ళ జాబ్ సాటిస్ఫాక్షన్ చాలా తక్కువ అనిపించి, లేదంటే కోపంతోనో మనకు సరైన పేరు రావట్లేదు, ఎంత కష్టపడినా రావట్లేదు అన్న కోపంతోనో కసితోనో డైరెక్టర్లుగా అవుతుంటారు.
Sir.
ఆ ప్రాసెస్ మీకు కూడా అన్వయించుకోవచ్చు
సార్ కోపం కసి నాకు తెలియదు కానీ సార్, ఆ ఇష్టం ఒకటి ఉంటుంది కదా సార్. అంటే ప్రతి మనిషికి ఒక వాయిస్ ఉంటుంది కదా సార్. ఒక వాయిస్ ఎక్కడ మనకి ఇదేంటి ఒక జర్నలిస్ట్ ఉన్నారు, మీరు ఒక ఆర్టికల్ రూపంలో రాస్తారు. ఒక రైటర్ ఉన్నారనుకోండి సార్, ఒక స్క్రీన్కి. I think we all are reflections of society where మనం చూసిన దానికి మనకు ఒక వేదిక ఉండాలి. ఆ వేదిక దొరికినప్పుడు దాని మించి బలంగా చెప్పగలం. మనకంటూ ఒక గొంతు ఉంది, ఆ గొంతు బయటకు వస్తుంది, అంతే సార్.
రౌడీ ఫెలోతో వచ్చిన ఆపర్చునిటీని మీరు సరిగ్గా నిలబెట్టుకోగలిగారా లేదా?
సార్ రౌడీ ఫెలో తర్వాత రౌడీ ఫెలోకి నాకు చాలా మంచి పేరు వచ్చింది సార్. సో తర్వాత పిలిచి మన త్రివిక్రమ్ గారు, కళ్యాణ్ గారే, పవన్ కళ్యాణ్ గారు చల్మోహన్ రంగా ఇచ్చారు. సో I'm always indebted. అది అయిన తర్వాత కూడా అది అనుకున్నంత విజయం కాకపోయినా కూడా నాకు మళ్ళీ మా గురువు గారే మళ్ళీ పిలిచి gangs of godavari కూడా ఇచ్చారు sir. I'm always indebted to my guru.
మీరంటే త్రివిక్రమ్ గారికి ప్రత్యేకమైన అభిమానం ఎందుకు?
ఏమో సార్ నాకు తెలియదు. ఆయనకి అది రౌడీ ఫెలో చాలా ఇష్టం సార్. సో అప్పటి నుంచి అలా.
ఆ సినిమాతోనేనా మీ ఇద్దరి మధ్య జర్నీ స్టార్ట్ అయింది?
అవును సార్, రౌడీ ఫెలో అయిపోయిన తర్వాత యాక్చువల్లీ అప్పటి నుంచి సార్. అప్పటి వరకు నేను ఎప్పుడు ఆయన బయట కూడా చూడలేదు. సో సార్కి అలా వాళ్ళు వీళ్ళు చెప్పేవారు, ఇష్టం అంటే ఏదో ముఖస్థుతి కోసం చెప్తున్నారేమో లే బయట వాళ్ళు అనుకున్నాను. కానీ సార్కి నిజంగా ఇష్టం. Frame by frame Rowdy Fellow గురించి ఆయన నన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆల్మోస్ట్ 4 hours మాట్లాడారు సార్. అన్నీ డీటెయిల్డ్గా చెప్పారు, ఇంక్లూడింగ్ నేనే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇన్స్పైర్ అయ్యి చేయించుకున్నానో కూడా చెప్పారు సార్.
సూపర్.
సో అది అది నిజంగా ఆయన సంస్కారం సార్, ఆయన గొప్ప.
డైరెక్టర్ అయిపోయిన తర్వాత లిరిసిస్టు ఇంకా మళ్ళీ గీత రచయితగా అవకాశాలు రావడం మళ్ళీ కష్టమే. మీ విషయంలో అది జరగలేదు, ఎందుకు?
అవును సార్. సార్ అంటే నాకు అది ఎందుకంటారో నాకు అది ఎప్పుడు తెలియదు సార్. ఇప్పుడు ఫిలిం చేస్తాం సార్, ఫిలిం చాలా పెద్ద ప్రాసెస్ కదా సార్. ఓ సినిమా చేయాలంటే ఏడాదో ఏడాదిన్నర పడుతుంది. ఓ పాట రాయడానికి ఒక రోజు 2 రోజులనే కదా సార్. రెండు అది ఇదంటే అది నేను బాగా రాస్తాను, బాగా రాయను పక్కకు పెడితే ఫాస్ట్గా రాస్తాను సార్. సో లక్కీగా నా ఫ్రెండ్స్ అందరూ డైరెక్టర్లే, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సినిమాలు. సో అందరికీ రాయడానికి నాకు అవకాశాలు అలా వస్తూ ఉన్నాయి, నాకు హాయిగా ఉంటుంది సార్. మధ్య మధ్యలో నా సినిమా టెన్షన్ నుంచి ఒక పాట రాస్తాను, పోన్లే ఆ రోజు ప్రశాంతంగా.
లిరిసిస్ట్గా చాలా తక్కువ కాంపిటీషన్ ఉంది, లిరిసిస్ట్గా చాలా తక్కువ మంది ఉంటారు.
అవును సార్, అవును సార్,
డైరెక్షన్ అలా కాదు, ఒక 40 మంది 50 మంది డైరెక్టర్ల మధ్య పనిచేయాలి, వాళ్ళకన్నా కొంచెం ఓ మెట్టు పైన చూపించుకోవాలి.
అవును సార్, అవును
ఈ రెండింటి మధ్య ఏది మీకు టఫెస్ట్ జాబ్ అనిపిస్తుంది?
sir. Obviously direction is a very tough job. ఎందుకంటే దాంట్లో చాలామందికి డబ్బులు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి, ఇవి ఉంటాయి, అంటే మార్కెట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, కమర్షియల్ ఎండ్స్ ఉంటాయి. సో ఆబ్వియస్లీ అదే sir, more the pressure more the leverage అంతే.
ఈ పాట నేను రాశానని చెప్పి గర్వంగా అనుకున్న సందర్భం ఏంటి?
కేశవలో ఏడిస్తే రారెవరు అని ఉంటుంది సార్. అది నాకు బాగా, అంటే నేను జీవితంలో నమ్మి ఫిలాసఫీ సార్. గుండెల్లో కంగారు వివరంగా విందెవరు, ఏడిస్తే రారెవరు, తీర్చరుగా బాధెవరు, చూస్తూనే ఉంటారు, బాధను ఊరి తీస్తారు, బ్రతికేయమని అంటారు, ఏడిస్తే రారెవరు. అదొకటి బాగా ఇష్టమైన పాట.
మీ పాటల్లో ఎక్కువ ఫిలాసఫీ కనిపిస్తుంటుంది, హ్యూమన్ టచ్ ఇదంతా ఉంటుంది, దానికి ఇన్స్పిరేషన్ ఏంటి?
మా నాన్నగారు రైటర్ సార్. యాక్చువల్లీ ఆయన ఎంవీఎస్ పబ్లికేషన్స్ అని చాలా డిటెక్టివ్ నవల్స్ రాసేవారు. నాన్నగారు 17-18 డిటెక్టివ్ నవల్స్ రాశారు. సో చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూడడం వల్ల నాన్నగారే ఇన్స్పిరేషన్.
మీకు ఎప్పుడు నవల్స్ రాయాలని అనిపించలే?
ఏవో సార్, అంటే అవి కాదు కానీ ఎప్పుడైనా చిన్న పుస్తకం రాసుకోవాలని ఉంటుంది, బాగా అదే పనికిరాని పాటలని.
రాసారా ఏమన్నా?
లేదు సార్, అప్పుడప్పుడు ఏమన్నా అనిపిస్తే చిన్న చిన్నవన్నీ రాసి పెట్టుకుంటూ ఉంటాను, అవి ఎప్పుడన్నా కుదిరినప్పుడు.
నాన్నగారు రైటరు, చాలా నవల్స్ ఉన్నాయి, వాటిని సినిమాగా తీయాలని అనిపించలే ఇప్పుడు?
నాన్నగారా సార్, నాన్నగారివి డిటెక్టివ్ నావెల్స్ అంటే ఓ చిన్న భయం ఉంటుంది సార్ ఆయన దగ్గర, ఇబ్బంది ఉంటుంది. ఆయన ముందు పెద్ద ఏం మాట్లాడినా అసలు సినిమా గురించి వాటి గురించి. ఆయన ఏదన్నా అడిగినా అలా తప్పించుకు తప్పించుకుని వెళ్ళిపోతాం.
మహాభారతం ఇన్ఫ్లుయెన్స్ మీ మీద చాలా ఎక్కువ ఉన్నట్టుంది. ఈ సినిమా కూడా అక్కడ నుంచి ఒక కోట్ చేసిన ఒక వాక్యం నుంచి ఇన్స్పిరేషన్ ఏంటి, అంత ఇన్స్పిరేషన్ ఏంటి?
అవును సార్, అవును సార్, అవును సార్. సార్ నేను మన ప్రవచనకర్తలే ఎవరో చెప్తున్నప్పుడు ఒక మాట విన్నాను సార్. అదేంటి అంటే, మొత్తం మహాభారతాన్ని క్రోడీకరిస్తే ఒక మాటలో చెప్పాలి అంటే, నా అనేవాడే నీ మొదటి శత్రువు అంటుంది. అంటే బయటవాడు తిట్టాడు అనుకోండి సార్, కోపం వస్తుంది, మన వాళ్ళు అన్నప్పుడే బాధ వస్తుంది. సో అది కాన్ఫ్లిక్ట్ ఎప్పుడు మనందరికీ ఇంటర్నల్గా ఉంటుంది సార్. మనం ఎక్స్టర్నల్ వరల్డ్తో ఫైట్ చేస్తున్నాం అనుకుంటాం కానీ మనం ఫైట్ చేస్తుంది వాళ్ళతో కాదు sir. We are actually fighting with ourselves. So మనం ఎంత కష్టపడేది మన ఇంట్లో నలుగురు ఉంటారు, ఆ నలుగురు కోసమే కదా సార్ ఏ పని చేసినా. So that very conflict is ఇదే మహాభారతంలోంచి నేను ఇన్స్పైర్ అయిన కోట్ సార్.
రత్న క్యారెక్టర్ చూసుకుంటే మహాభారతంలో ఏ క్యారెక్టర్ని అది ప్రత్యామ్నాయంగానో ఒక అద్దంలాగా కనిపిస్తుంది?
Interesting question. నాకు ఒకళ్ళు అని తెలియదు కానీ సార్, ఈ సినిమాలో నేను బలంగా నమ్మి రాసింది ఏంటంటే sir, characters are very grey. అంటే మన మనుషులను కూడా సార్ వైట్ అండ్ బ్లాక్ ఎవరు ఉండం సార్. ఒక్కొక్క పరిస్థితుల్లో పరిస్థితిని బట్టి ఒకడికి మనం మంచోడి కింద కనపడితే ఇంకోటికి చెడ్డవాడి కింద కనపడతాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం అందరినీ ఎప్పుడూ సాటిస్ఫై చేయలేం. సో వాడు బ్రతకడం కోసం ఏమన్నా చేసే ఒకటి sir.
Okay.
So I will come back to your question. నాకు తెలిసింది మహాభారతంలోంచి అంటే ఇలా పర్టిక్యులర్ రెఫరెన్స్ చెప్పలేను కానీ సార్, క్యారెక్టర్ ట్రైట్స్ ఉంటాయి సార్, శకుని ఉంటాయి. సో మేబీ శకుని కరెక్ట్ ఏమో.
మీరే చెప్పారు మంచి చెడు అంటూ ఏముండదు, ఆ పరిస్థితులను బట్టి మారుతుంటారు.
అవును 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 సార్,
అలాంటి మీరే మనుషులు మూడు రకాలు, మంచోళ్ళు, చెడ్డోళ్ళు, రాజకీయ నాయకులు అని ఎలా రాయగలిగారు?
అవును. అదే కదా సార్, చిన్నపిల్లలు కదా.
మూడో రకం ఏంటంటే ఎవరు నన్ను అది అడగట్లేదు, అడిగితే చెప్దాను వెయిట్ చేస్తున్నాను సార్. ఆడాళ్ళు, మగాళ్ళు, చిన్నపిల్లలు కదా సార్. సో మూడో రకం చిన్నపిల్లలు సార్ నా దృష్టిలో, అందుకని రాజకీయ నాయకులు
రాజకీయ నాయకులను చిన్నపిల్లలతో పోల్చారా?
అంతే కదా sir. They are pure soul, వాళ్ళు చాలా ఇదిగానే ఉంటారు కదా. సో వాళ్ళ సోల్ ప్యూర్గానే ఉంటుంది. సర్వీస్ చేద్దామని మోటోలో ఉన్న ఎవరిదన్నా ప్యూరెస్ట్ ఆఫ్ the soul లేకపోతే అక్కడ వరకు రాలేరు కదా సార్. అందుకే
అంటే రాజకీయ నాయకులు అందరూ సర్వీస్ చేయాలన్న మోటివ్తోనే వస్తున్నారంటారా రాజకీయ రంగంలో?
రావాలి సార్. మిగతా వాళ్ళు నాకు తెలియదు కానీ రావాలి. కళ్యాణ్ గారు ఉన్నారు కదా సార్, గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్.
కళ్యాణ్ గారిని ఎగ్జాంపుల్ చేసుకున్నారు.
కళ్యాణ్ గారు లాంటి sir, between the lines read చేస్తే మీరు ఏమంటున్నారో నాకు అర్థమవుతుంది, అందరూ ఏమంటారు. So for the fact that అది one side of it, I'm talking about honest politicians. నాకు నేను చూసిన హానెస్ట్ పొలిటీషియన్ కళ్యాణ్ గారు. I'm very inspired from him.
ఇంతలో ఈ సినిమాలో హానెస్ట్ పొలిటీషియన్లు కూడా కనబడతారా?
కాదు సార్, కాదు కాదు, మన సినిమాలో కరప్ట్ పొలిటీషియన్స్, కాంటెక్స్ట్ కూడా కరెక్ట్ విషయాల్లోనే వస్తుంది
కనపడరు. మిమ్మల్ని చూస్తుంటే చాలా సాఫ్ట్గా, ఇంట్రావర్టెడ్గా కనిపిస్తున్నారు, కానీ ఇంత ఇంటెన్స్ మీ కథల్లో కనిపిస్తుంది.
సార్. నేను లోపల అరుస్తూనే ఉంటాను సార్.
ఎందుకంత?
బయటికి చిన్నప్పటి నుంచి ఇంట్లో మెల్లిగా మాట్లాడాలి, గట్టిగా అరవకూడదు, ఇవన్నీ చెప్పి పెంచారు ఏమో అందుకని. లేదు సార్, నేను సెట్లో బాగా అరుస్తాను, చాలా గట్టిగా అరుస్తాను. అంటే సార్ బాగా అరిచేవాళ్ళు భయస్తులు సార్. ఎందుకు అంటే సెట్లో నాకు భయం ఉంటుంది కాబట్టి నేను అరుస్తాను సార్. సాయంత్రానికి పని అవ్వకపోతే ప్రొడ్యూసర్ ఆయన బోళ్ళు అంత డబ్బులు పెడతారు, ఆయన డబ్బులు చాలా ఉంటాయి కదా సార్.
నా ట్రాక్ రికార్డ్ బాగాలేదు డైరెక్టర్గా, ఈ సినిమాతో ఏమైపోద్దో అని టెన్షన్ ఉంటుందా మీకు? ఉండేదా సెట్లో?
సార్ భయం లేదు అని ఏ డైరెక్టర్ అన్నా చెప్తే అది అబద్ధం సార్. ప్రతి మనిషికి డెఫినెట్గా ఆ భయం ఉంటుంది కదా సార్. సినిమా రిలీజు రిజల్ట్ బాగుండాలి, పెట్టిన వాళ్ళందరికీ బాగా డబ్బులు రావాలి, సో మనకు మంచి పేరు రావాలి, ఇవి అందరికీ ఉండేవే కదా సార్. వాటికి నేనేం అతీతం కాదు సార్.
సితార అంటే త్రివిక్రమ్ గారు గుర్తొస్తారు మీకు కూడా.
అవును సార్,
మీ వెనకాల సపోర్ట్ అంతా త్రివిక్రమ్ గారే.
అవును సార్.
ఈ కథ ఆయనకి చెప్పారా? చెప్తే ఆయన రియాక్షన్ ఏంటి?
సార్ యూజువల్లీ ఎలా ఉంటుందంటే సార్, సార్తో ఇంటరాక్షను అదేదో ఫార్మల్గా ఉండి కూర్చుని ఇప్పుడు నేను కథ చెప్తాను మీరు వినండి, ఇవేం ఉండవు సార్. ఏంటి అంటే సార్ ఇది సార్, ఇది ఇది సార్, ఇది సార్, అవునా, ఇది బాగుందయ్యా, లేకపోతే ఇదేదో మార్చు, ఇలా చాలా క్యాజువల్గా ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఓవర్ the table కూర్చుని ఇప్పుడు నాకు ఇది చెప్పు అది ఉండదు సార్. సో ఏది చేసినా సార్ ఇది చేశాను సార్, ఇది చేశాను. ఈ ఫిలిం అనుకున్నప్పుడు ముందు ఒక ఇది చేశాను సార్, నేను ఒక 7 minutes short film లాగా చేశాను సార్. అసలు నేను కాన్సెప్ట్ మొత్తం ఆ వరల్డ్ ఎలా ఉండబోతోంది, ఏం చూస్తున్నాను అని అదే ఫస్ట్ త్రివిక్రమ్ సార్కి చూపెట్టాను సార్.
కాన్సెప్ట్ మొత్తం.
సో ఆయన చాలా ఎగ్జైట్ అయ్యారు. ఆయనకు బాగా నచ్చి ఆయన ఇమీడియట్గా ఎవరితో చేస్తామని అడిగారు. సార్ విశ్వక్ అయితే బాగుంటుంది అన్నాను. ఆయన నాగవంశీ గారితో మాట్లాడారు. వెంటనే నాగవంశీ గారు ఫోన్ చేసి చైతు రేపు వెళ్ళి కలిసి కథ చెప్పే అన్నారు. వెళ్ళి విశ్వక్ చెప్పేశాను సార్. ఆయన వెంటనే ఓకే చేశాడు. అక్కడి నుంచి
ఇంటెన్స్ ఉన్న కథ చెప్పాలంటే బూతులు వాడాల్సిందేనా?
మీకు సార్ అందుకోసమే మనది U/A sir. మన సినిమాలో నాకు ఇచ్చిన బీప్స్ సార్ 3 బీపులు సార్. మీరు ఏవైతే ట్రైలర్లో చూసారో కదా సార్, ఆ 2 కాకుండా ఇంకొకటి ఉంటే ఈ మూడిట్లకే. అండ్ సినిమాలో అవి ఉండవు. ఆల్రెడీ నేను డబ్బింగ్లోనే డైలాగ్ మార్పిచ్చేసి అక్కడే చెప్పించాను పర్సనల్గా. ఎందుకంటే అందరికన్నా ముందు నాకు ఒక ఇబ్బంది ఉంటుంది సార్.
అవును.
సో నా ఇబ్బంది వల్లే, ఎందుకు అంటే నేను అసలు సార్ నిజంగా ఒక బాధలోంచో కోపంలోంచో ఒక మాట వచ్చేటప్పుడు వస్తే దాన్ని నేను పట్టించుకోను, కానీ ఉత్తినే కూర్చుని సరదాగా చెప్పేటప్పుడు చెప్పకూడదు.
ఓకే.
అది నేను పర్సనల్గా ఇబ్బంది పడతాను. అందుకని ఫస్ట్ నాకే ఇబ్బంది కాబట్టి అందరికన్నా ముందు నేనే మార్చు.
అది కూడా ఎలా రాయగలిగారంట? ఎందుకంటే సాహిత్యం మీద ఇంత ఇష్టం, ఇంత ప్రేమ ఉన్న వ్యక్తి.
అంటే కాదు సార్, ఆ రత్న అనే క్యారెక్టర్ వాడు చదువుకోలేదు. వాడు లంకల్లో, లంక గ్రామాల్లో, గోదావరికి రాజమండ్రికి మధ్యన లంక గ్రామాలు అని ఉంటాయి సార్. అక్కడ గోదావరిలోకి దిగి ఇసుక కొట్టుకునే ఒకడు. అలాంటి వాడి జీవితంలోంచి మాట్లాడేటప్పుడు వాడెలా మాట్లాడతాడో మాట్లాడాలి, కానీ అక్కడ కృష్ణ చైతన్య రాకూడదు సార్. లంకల రత్న వాడికుండే జీవితంలో వాడికున్న జ్ఞానంలోంచి వాడు ఎలా రియాక్ట్ అవుతాడని మాట్లాడాలి సార్. అది నేను ఎప్పుడూ ఆనెస్ట్గానే ఉంటా. సో అక్కడ నా పర్సనల్ టేస్ట్ని తీసుకురాను.
సార్, గోదావరి గురించి మీరు మాట్లాడిన ఒక మాట, చేసిన ఒక కామెంట్ విపరీతంగా వైరల్ అవుతుంది.
నేను లాస్ట్ 10 రోజుల నుంచి అసలు ఇక్కడ లేను సార్. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు నిజంగా ఏమీ తెలియదు. తర్వాత వస్తే ఇలా అన్నారు, నాకు నవ్వు వచ్చింది. ఆ వీడియోలో 30 సెకండ్లు ముందుకెళ్తే జస్ట్ 30 సెకండ్లు నేను క్లియర్గా చెప్పాను. అందులో సుమగారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను అన్న మాట ఏంటంటే, ఇది చెప్పి అందరూ కాదండి, కొంతమంది నేను చూసిన వాళ్ళు అనే మాట నేను చెప్పాను. కన్వీనియంట్గా అది తీస్తారు. నేను పెద్ద అంటే ఈ సోషల్ మీడియాలో వాటిలో నేను ఎందులో లేను సార్ ఎప్పుడు. నాకు తెలియదు. నేను ఈ 10 రోజులు తిరుగుతుంటే ఇది వచ్చిన తర్వాత నాకు అనిపించింది సార్, నేను పుట్టి పెరిగిన ఏరియా, నేను చదువుకుంది, మా అమ్మ నాన్న, నా స్నేహితులు, నా జీవితం అంతా గడిచింది అక్కడే. నాకు అసలు నాకు నవ్వొచ్చింది సార్, నాకు నిజంగా అయితే నవ్వొచ్చింది అంతే.
గోదావరి పరిసర ప్రాంతాల్లో షూట్ చేశారు కదా, అక్కడ రిసీవింగ్ ఎలా ఉంది? ఎందుకంటే మీరు గోదావరి తీరం నుంచి వచ్చిన వ్యక్తి, అక్కడ రిసీవింగ్ ఎలా ఉందండి?
అవును అవును సార్, అసలు ఫ్యాంటాస్టిక్గా, ఫ్యాంటాస్టిక్ సార్. అంటే షూట్ చేసినప్పుడు అంటున్నారు.
షూట్ చేసినప్పుడు.
షూట్ చేసినప్పుడు అసలు పాపం అక్కడ అందరూ కూడా డాడీ అని ఒక ఆయన ఉంటారు. ఆయన పాపం చాలా ప్రేమగా రోజు వచ్చి మా క్యారేజ్ తెలుసు కదా సార్, ఇంకా ఫుడ్ ఎంత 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 వచ్చేది, చాలా చాలా బాగా చూసుకున్నారు సార్. అంత ఎండ పిచ్చెక్కిపోయేది సార్, 42 ఉండేది, భయం వేసేది, రోజుకొకళ్ళు పడిపోతూ ఉండేవారు. కంటిన్యూస్గా పక్కనే ఎవరిని అంబులెన్స్లు పెట్టి ఇవి పెట్టి అంత వీటిల్లో ఇన్హ్యూమన్ వేడిలో చేసాం సార్. బట్ కానీ వెరీ హ్యాపీ సార్, అంత బ్యూటిఫుల్గా స్క్రీన్.
ఈ సినిమాలో పాటలు ఏమైనా రాశారండి?
ఒక పాట రాశాను సార్ సెకండ్ హాఫ్లో. అది నాకు నార్మల్గా నా సినిమాలో నాకు రాయడం ఇష్టం ఉండదు సార్. అది లాస్ట్ మినిట్లో సెకండ్ హాఫ్లో అది మొన్న చెయ్యాల్సి వచ్చింది. ఇంక ఇవ్వను సార్ ఆ టైంలో, మళ్ళీ మిగతా ఆ గంటలో కావాలి, అందుకని నేనే రాసి యువన్ శంకర్ రాజా గారితో అక్కడే పాడించుకుని చేసాను.
మిగతా లిరిసిస్టులతో పాటలు రాయించుకోవడం ప్రాసెస్ ఎలా అనిపించిందండి ఒక డైరెక్టర్గా?
నాకు చాలా ఇష్టం, అదే బ్యూటిఫుల్ ప్రాసెస్ కదా సార్. సో నేను ఎందుకు నా సినిమాలకి నేను రాయకూడదు అనుకుంటానంటే అందుకనే సార్. నేను ఒక ఏడాది ఆ కథ రాసుకుని ఉంటాను కదా సార్, నా దృష్టిలో ఒకటే పర్స్పెక్టివ్ ఉంటుంది. ఒక రైటర్ వచ్చినప్పుడు వాళ్ళు ఫ్రెష్గా చూస్తారు, వాళ్ళు ఎప్పుడూ ఇంకో పర్స్పెక్టివ్ తీసుకొస్తారు కదా సార్. అలా అది బ్యూటిఫుల్ సార్. కాసాల శ్యామ్ గారు కానీ, చంద్రబోస్ గారు కానీ, కళ్యాణ్ చక్రవర్తి గారు కానీ, మా గురువు గారు త్రివిక్రమ్ గారు రాసింది కానీ.
gangs of godavari అని కానీ ఇది గ్యాంగ్స్టర్లు కదా అని చెప్పేసి ఒక వెర్షన్ బయట వినిపిస్తుంది కదా, టైటిల్ వల్ల ఏమైనా డైవర్ట్ చేసినట్టు అనిపిస్తుంది ఏమన్నా?
కాదు సార్, అవునవును కాదు సార్, లేదు సార్, లేదు సార్. ఒక్కసారి గ్యాంగ్ అంటే ఏం సార్, గుంపు కదా.
అవును.
ఎందుకు అంటే రకరకాల గుంపులు ఉంటాయి సార్. సో గోదావరిలో ఉంటే కొన్ని గుంపులు, అండ్ రెండు మీకు థియేటర్లోకి వచ్చిన తర్వాత మీకు why those gangs అనేది క్లియర్గా కనపడుతుంది సార్. అండ్ దాని మీద నాకు అసలు ఏమంటారు సందేహం ఏం లేదు సార్.
ఇది గాడ్ ఫాదర్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉంటుందండి ఇలాంటి కథ మీద?
అయ్యో లేదు సార్, అస్సలు లేదు. మీరు అంటుంది Mario Puzo, Godfather, Francis Ford Coppola?
అవును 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 అవును.
లేదు సార్,
లేదు, అసలు ఇది రియల్ స్టోరీ కాదంటున్నారు.
కాదు సార్, కంప్లీట్లీ.
గోదావరి తీరం అనగానే ఓ పచ్చదనం ఇదంతా చూపించి జనాల్ని ఒక స్టేజ్లో పెట్టేస్తారు డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ.
అవును సార్, అవును సార్, అవును
అందులోంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అనుకోవచ్చు ఇదేమన్నా?
అవును సార్. నాకు ఏమనిపిస్తుంది అంటే మా వాళ్ళు అంటే ఏదో మేము చాలా సాఫ్ట్గా ఉంటారు, ఇలాగ ఉంటారు, అలాగ ఉంటారు. లేదు sir, it is as good as anywhere else. So అంటే సార్ ఎప్పుడు ఏరియాని బట్టి మనుషులు ఉండరు సార్, మనుషుల్ని బట్టే ఉంటారు.
ఏరియా
అన్ని చోట్ల అంతే. ఎందుకంటే అన్ని చోట్ల మంచి ఉంటుంది, అన్ని చోట్ల చెడు ఉంటుంది కదా సార్. సో మా వైపు చూడండి, ఒక ఈ లైట్లో చూడలేదు, ఇది బయటకు వస్తే బాగుంటుంది అనిపించింది, చేసింది సార్.
రాజకీయం అనేది ఏ ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఒకేలా ఉంటుంది.
అంతా ఒకటే కదా sir.
అవును
Sir end of the day అందరూ మనుషులం కదా sir. So it all comes from us, from our intentions. That's where it everything starts. So అవి ఉద్దేశాలు గొప్పగా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాయి, ఫ్లాడ్గా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాయి.
అవును.
రత్న అనేవాడు very flawed, very flawed character. అంటే సార్ ఆదర్శాలు, గొప్ప మాటలు ఇవి అన్నీ ఎప్పుడు వస్తాయంటే సార్, ఆకలితో ఉన్నప్పుడు వాళ్ళు గొప్ప తత్వవేత్తలు అయితే తప్ప ఆలోచించారు సార్. ముందు ఆకలితో ఉన్నప్పుడు ఎదగాలనుకున్నప్పుడు ఎదగాలనుకుంటాం కానీ దారేటు అన్నాను సార్. కనపడిన వైపు వెళ్ళిపోతాం, వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాం. ఇప్పుడు పోన్లే నా కడుపు నిండింది, నేను బాగానే ఉన్నాను, ఇప్పుడు ఏమన్నా చేస్తాను అని. కానీ ఆకలేసినప్పుడు అవన్నీ ఆలోచించాం. సో సంబడి వాడి లైఫ్ని వాడు ఎగ్జిస్టెన్స్
స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ కోసం అంతే. రత్నాన్ని క్యారెక్టర్కి విశ్వక్సేన్ తప్ప ఇంకొక ఆప్షన్ కనిపించలేదా మీకు ఏమన్నా?
సార్ ఎక్స్ట్రాడినరీగా, నిజంగా ఎక్స్ట్రాడినరీగా చేశారు సార్. చాలా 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 బాగా చేశారు సార్. అంటే నిజంగా విశ్వక్ని చూస్తే నిజంగా ఈ మాట చూడండి సార్, మీరు సినిమా చూసిన తర్వాత నిజంగా మళ్ళీ మాట్లాడదాం, చాలా బాగా చేశారు సార్.
యువన్ శంకర్ రాజుని అన్నప్పుడు చాలామంది ఆపోజిట్ చేసుకుంటారు,
అవునా సార్? ఎవరు చేయలేదు సార్.
ఏమో యువన్కి అంత ట్రాక్ రికార్డ్ లేదు తెలుగులో అని పెద్ద హిట్లు ఉన్న వాళ్ళని తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. మీరు యువన్ని ఎందుకు స్పెసిఫిక్గా ఆయన్ని ఎందుకు కావాలనుకున్నారు?
సార్ అంటే నాకు అసలు అలా అంటే ఫస్ట్ నేను నాకు ఇవ్వకూడదు కదా సార్ సినిమా, నాదేమన్నా పెద్ద ట్రాక్ రికార్డ్ ఏంటి సార్. కాబట్టి అంటే నేను నమ్మేది ఏంటంటే సార్, ఒక గ్రేట్ టెక్నీషియన్ అలాంటి ఆయన, సో వాళ్ళు టైం ఇస్తే చాలు సార్, కాన్సన్ట్రేషన్గా టైము ఇచ్చి కూర్చుంటేనే. నేను కోరుకుంది కూడా అదే సార్, తెలుగులో సినిమాలు చేయట్లేదు కాబట్టి నాదే ఉంటుంది కాబట్టి నాకు టైం ఇస్తారు. ఒక్కసారి అలాంటి technician sir, background score mind blowing sir, Yuvan Vishwaroopam sir, ఎక్స్ట్రాడినరీగా చేశారు సార్. అండ్ చాలా మంచి మనిషి. నేను ఇనిషియల్గా భయపడేవాడిని సార్, ఏంటి అంటే ఇంత పెద్ద ఆయన కదా, మనం ఏమన్నా చేంజ్ చెప్తే తీసుకుంటారా తీసుకోరా, ఓవర్ పవర్ చేస్తారా ఇవి అసలు కనీసం బాగాలేదు సార్ అంటే ఎందుకు అని కూడా అడగరు సార్. అవునా సార్, ఓకే ఇంకోటి చేస్తా అంటారు, అంత కంఫర్టబుల్
ఈ సినిమాకి రిలవెంట్ కాకపోయినా మీరు మ్యూజిక్ వరల్డ్తో సంబంధం ఉంది కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.
సార్.
ఈ మధ్య ఇళయరాజా గారి మీద చాలా రకాల కాంట్రవర్సీలు నడుస్తున్నాయి రైట్స్ విషయంలో. ముఖ్యంగా ఒక పాట మీ ఫాలో అయ్యారు దాన్ని?
ఓకే సార్, నేను అదే చెప్తున్నాను సార్, నేను సోషల్ మీడియాలో ఎందులోనూ ఉన్నాను సార్. నేను ఒక ఇన్స్టాగ్రామ్లో ఉంటాను, అది కూడా ఆ పోస్టులు ఉంటాయి కదా సార్, ఆ పెట్టడం కూడా ఏదో మా వాళ్ళు ఎవరో అసిస్టెంట్ డైరెక్టర్లో అన్న ఇది పెట్టు ఇలా పెట్టు అంటే నాకు అసలు నేను
అంటే ఇళయరాజా గారు రేజ్ చేసిన పాయింట్ ఏంటంటే ఆయన పాట మీద హక్కులన్నీ ఆయనవే, ఇంకెక్కడ వాడకూడదు, ఎవరు పాడకూడదు అన్నట్టు.
ఓకే ఓ ఓకే
మంజుమల్ బాయ్స్లో ఒక పాట వాడుకుంటే ఆ పాట మీద హక్కులన్నీ నావే అని చెప్పి ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు.
ఓ ఓకే
అసలు ఇలాంటి కాపీరైట్ ఇష్యూ మీద మాట్లాడాల్సి వస్తే ఆయన ఫైట్ చేస్తుంది కరెక్ట్గా ఉంటారు ఆయన?
సార్ నాకు అదే చెప్తున్నాను sir, I don't know whether ఎవరు కరెక్టు ఎవరు తప్పు ఇవి నాకు తెలియదు కానీ సార్, బట్ ఆ పేటెంట్ రైట్స్ వల్ల, ఐపీఆర్ఎస్ వల్ల సార్, మామూలుగా ఈ ఐపీఆర్ఎస్ అనేది ఉంది తెలుసా సార్ మీకు? కానీ ఐపీఆర్ఎస్ వల్ల సార్ నాకైతే ఈ పిఆర్ఎస్లు ఐపీఆర్ఎస్లు వీటి వల్ల we have benefited a lot sir. ఎందుకు అంటే చెప్తాను సార్. ఇప్పుడు ఇష్క్ ఉంది నా పాటలో ఉదాహరణకి, పెద్ద హిట్. ఒక పాట రాసిన రైటర్కి సార్ ఆ రోజుకి ఓ ₹1,00,000 ఎంతో ఆ పాటకి ఇస్తారు. ఆ పాడిన సింగరు ఆ సూపర్ హిట్ సాంగ్ని ఆయన ఒక 10 వేదికల మీద పాడగలరు. ఆయనకి 10 చోట్ల నుంచి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కంపోజర్కి ఆయన 10 షోలు చేస్తారు. వాళ్ళు వాళ్ళ వర్క్స్లో ఇది కూడా ఇంకో వర్క్ అయ్యి వాళ్ళకి అడిషనల్ అమౌంట్స్ వచ్చే సోర్స్లు చాలా చోట్ల పెరుగుతాయి సార్. అది రాసిన రైటర్కి ఆ ఒక్క చోటే జరుగుతుంది సార్, తర్వాత రాదు. సో thanks to Javed Akhtar గారు, సీతారాం శాస్త్రి గారు, వీళ్ళందరి వల్ల, వీళ్ళు అంత బాగా ఫైట్ చేయడం వల్ల సార్ మాకు ఈరోజు ఐపీఆర్ఎస్ వచ్చి మంత్లీ అంటే ఏదో నిజంగా పొలం ఎవడు ఇచ్చుకుంటే కౌలుకు వచ్చినట్టే ఎంతో అంత డబ్బులు అందరు రైటర్లకు వస్తున్నాయి సార్. అది చాలా మంచి విషయం. So that is one thing I felt very happy.
Corona టైంలో సినిమాలు లేని టైంలో ఐపీఆర్ఎస్ వల్ల చాలా బాగా వచ్చేదంట.
నిజంగా బాగా వచ్చాయి సార్, నాకు బాగా వచ్చాయి అప్పుడు.
అవును.
నాకు ఇంకా బాగా, ఎందుకంటే నాకు బాగా గుర్తు సార్, అప్పుడే మన అలవైకుంఠపురం రిలీజ్ అయింది, నాది ఓ my God daddy. Corona టైంలో బాగా డబ్బులు వచ్చాయి సార్. అప్పుడు అనుకున్నా అమ్మయ్య అంటే లిటరల్లీ అసలు పని ఉంటుందా, ఈ తర్వాత సినిమాలు ఉంటాయా, అసలు జరుగుతాయా అన్న ప్యానిక్ నుంచి ఆ టైంలో నిజంగా it was.
Future ఎలా ప్లాన్ చేస్తున్నారండి? డైరెక్షన్ ఉంది, ఒక గీత రచయితగా ఉంది, రెండు పడవల మీద ప్రయాణం చేస్తారు.
సార్ నాకు అన్నీ ఇష్టం సార్. నాకు సినిమాకి సంబంధించి నన్ను మాటలు రాయమంటే రాస్తా, పాటలు రాయమంటే రాస్తా, సినిమా చేస్తా. అంటే నాకు ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు సార్. ఏదో పని ఏదో పని, ఇవి కాకుండా యాడ్స్ చేస్తూ ఉంటాను నేను చాలా. సో యాడ్స్ కాపీరైట్ యాడ్స్ రాస్తూ ఉంటా, జింగిల్స్ రాస్తూ ఉంటా, యాడ్స్ తీస్తూ ఉంటా. నాకు బేసిక్లీ పని ఇష్టం సార్. నేను ఏ పని వస్తే ఆ పని సిగ్గుపడకుండా చేస్తాను సార్.
నెక్స్ట్ ఏంటి, గోదావరి 2?
సార్ కోరికలు అయితే ఉంటాయి కదా సార్ చాలా. ఏమంటారు, I've got some nice ideas sir. So
Pawan Kalyan గారి గురించి ఒక కథ రాస్తారంట కదా?
సార్ నాకు చాలా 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 ఇష్టమైన పర్సన్ సార్. నేను ఆయన ఒక చెప్పిన మాట నాకు బాగా ఇష్టం, do your duty and disappear అంటారు. So action speaks louder than words. ఎన్ని మాట్లాడినా పని మన నిబద్ధతతో నిజాయితీగా మనం చేస్తే దేవుడు ఎక్కడో అక్కడ చూపిస్తాడు sir.
Right sir, all the best.
Thank you sir.